లేనటువంటి వాటిని మనము తింటా ఉన్నాం. మీరు చూడండి, ఒక మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఖర్జూరపు కాయ ఉందనుకో, సీడ్లెస్ తీసేస్తారు, సీడ్లెస్. ఇలాగ విత్తనము లేని వాటిని మానవుడు కనుక్కొని వాటిని భుజించడానికి ఇష్టపడతా ఉన్నాడు. కానీ దేవుడు చెప్పాడు, ఒక సిస్టాన్ని పెట్టాడు, ప్రత్యేకంగా చెప్పాడు, ఆ రోజుల్లోనే విత్తనములు ఇచ్చినటువంటి వృక్షాన్ని తినమన్నాడు. మరి ఈ రోజున ఏం చేస్తున్నాడు? తింటల్లా. ఇది ఫెయిల్ అయిపోయింది. మూడోది, ఒకరోజండి లంచం తీసుకోవాలంటే భయపడిపోయేవాళ్ళు. మీకు తెలుసా విషయం? ఒక గవర్నమెంట్ ఆఫీసులోనే ప్రైవేట్ ఆఫీసులో లంచాలు తీసుకోవాలంటే భయపడిపోయేవాళ్ళు. అదేదో ఒక పరువుకు సంబంధించినటువంటి వ్యక్తిగా ఎవరైనా లంచం తీసుకున్నట్టు తెలిసిందనుకో, వాటిని ఒకలాగా చూసేవాళ్ళు, ఒక చీడ పురుగులా చూసేవాళ్ళు. అంటే వాడికి ఒక చిన్నతనంగా ఉండేది, అరే ఈడు లంచం తీసుకున్నాడు అంటే ఒక పనికి మాలిన పని చేశాడు అన్నట్టుగానే ఉండేది. అది దేవుడు చెప్పిందే, ఆయన ఆజ్ఞలో ఉంది కాబట్టి లంచం తీసుకుంటాం నేరమని దేవుడు చెప్పాడు. ఏబు గ్రంథంలో ఉంటుంది, 35 వచనంలో అనుకుంటా. లంచము తీసుకోవద్దని దేవుడు చెప్పాడు. ఆ దినాల్లో లంచం తీసుకోవటం ఒక నేరముగా ఉండేది. లంచం తీసుకునే వాళ్ళు కాదు, లంచం తీసుకోవటానికి భయపడిపోయేవాళ్ళు. ఒకవేళ లంచం తీసుకుంటే కుటుంబంలో కానీ సమాజంలో కానీ ఆ ఉద్యోగం చేస్తున్నటువంటి ఆ ప్రాంతంలో ఒకలాగా చులకనగా చూసేవాళ్ళు, ఆడు పొరపాటును తీసుకుంటే. మరి ఈ రోజున లంచం తీసుకోకపోతే ఒకలాగా చూస్తున్నారు. ఇటు వేస్ట్ గేటరా బాబు, లంచం తీసుకోమంటే తీసుకోడేంటి, రీడు పనికి మాలంలాగా ఉన్నాడు, ఎంత డబ్బు వస్తుంది, ఎట్లాగో చేస్తున్నాడు కదా వాడికి, తీసుకుంటే పోయేదేముంది అన్నట్టుగా లంచం తీసుకోపోతే తిడుతున్నారండి అండి. ఇచ్చేవాళ్ళు కూడా తిడుతున్నారు, తీసుకొస్తున్నారు సూట్ కేసుల్లో వాళ్ళ పని కోసం, తీసుకోకపోతే తిడుతున్నారు. ఏం మైండ్ పని చేయట్లేదా, తీసుకొని నా పని చేసి పెట్టి అంటున్నారు. తీసుకోకపోతే ఈ రోజున నేరం అయిపోయింది అన్నట్టుగా ఏదో చట్టాలు వచ్చినప్పటికీ కూడా అవన్నీ కూడా సరిగా ఆ యొక్క లంచం తీసుకోవటటువంటి ఆ వ్యవస్థను రూపుమాపలేనటువంటి పరిస్థితుల్లో నేను చెప్పట్లా, చాలామంది చెప్తా ఉన్నారు, లంచాలు తీసుకుంటానున్నారు. అంతెందుకు, కుటుంబ జీవితంలో భార్య దగ్గరకు వచ్చేసి లంచం తీసుకోపోతే ఆవిడ కూడా ఏం చేస్తుంది తెలుసా? ఒక చిన్న చూపు చూస్తుంది భర్తని. పర్ఫెక్ట్గా దేవుని సన్నిధిలో గడుపుతూ దేవుని భయభక్తుల్లో ఎదుగుతున్నటువంటి వ్యక్తి లంచం తీసుకోవద్దన్నాడు దేవుడు అని చెప్పేసి తన ఉద్యోగంలో చక్కగా కాపాడుకుంటూ చేస్తూ ఉంటుంటే నమ్మకంగా లంచం తీసుకోపోతే ఇప్పుడు ఇంట్లో భార్య కూడా ఏమంటుంది తెలుసా? నువ్వు చేతగానోడివి, నీ వల్ల ఏం కాదు, నువ్వు వేస్ట్ గాడివి అని స్వయంగా భార్య భర్తని హింసిస్తూ ఉంటారు. ఈ రోజున చాలా సాక్ష్యాలు కొన్ని ఉన్నాయి.
మంచిగా బ్రతికోవాలని, న్యాయంగా బ్రతికోవాలని ఈ రోజున సమాజం కానీ, కుటుంబ వ్యవస్థలో కానీ, సొంత భార్య కానీ, బిడ్డలే కానీ చులకన అయిపోతూ ఉన్నారు ఈ రోజున. అవునా? ఒకప్పుడు లంచం తీసుకుంటే ఆ విధంగా చూసేవాళ్ళు, ఈ రోజున తీసుకోకపోతే చూడండి ఎలాగ వచ్చింది చూడండి సిస్టమ్. లంచం దేవుడు వేసినటువంటి మార్గాన్ని ఈ రోజున ఏమైంది? చెరిపేసుకుంటాం అంటే ఇదే, ఇదొకటి వచ్చేసింది. మరొకటి గమనించినట్లయితే మానవుడికి దేవుడు చెప్పినటువంటి ఒక మార్గం ఇంకొకటి ఏంటో తెలుసా? నువ్వు పగలంతా పనిచేయాలి, రాత్రిపూట పడుకోవాలన్నాడు. పగలంతా పని చేసుకో. ఎందుకు? మానవుడు బ్రతికి బట్టగడటానికి ఇందాక చెప్పాను కావాల్సిన సమకూర్చారని. వెలుగుని దేవుడు తయారు చేశాడు. ఎందుకు? సూర్య చంద్ర నక్షత్రమును దేవుడు కలగజేశాడు. కారణం ఏంటంటే పగలలు వెలుగునివ్వటానికి సూర్యుని తయారు చేశాడు. ఆ వెలుగున్నంతకాలం నువ్వు పని చేయాలి. పొద్దుపోయింది, ఇంటికి చేరాలా. ఇంటికి చేరి పొద్దుపోయిన తర్వాత నువ్వు పడుకోవాలా. కానీ ఈ రోజు నాకు జరుగుతుందా చెప్పండి? ఈ రోజు నాకు జరుగుతుందా? జరగట్లా. ఎప్పుడైతే థామస్ ఆల్వా ఎడిసన్ బల్బును కనిపెట్టాడో, వెలుగును కనిపెట్టాడో, ఈ రోజున రాత్రిపూట కూడా పట్టపగలైపోయింది. ఒకప్పుడు దీపం బుడ్లు ఉండేవి. ఒక 20 సంవత్సరాల క్రితం వెళ్ళండి, ఆలోచన చేయండి. దీపం బుడ్లు ఉండేవి అప్పట్లో. ఆ దీపంలోనే చదువుకునే వాళ్ళం మేము. ఆ దీపంలోనే అన్ని పనులు కూడా చేసుకునే వాళ్ళు. సాయంత్రము 7, 8 అవంగానే క్లోజ్, దీపాన్ని ఆర్పేసి పడుకుని పోయేవాళ్ళు. బెడ్ లైట్లు ఎలాంటివి ఉండవు అప్పుడు, కరెంటు లేనటువంటి పరిస్థితుల్లో. కరెంట్ లేని పరిస్థితుల్లో రాత్రిపూట వెలుగునివ్వటానికి చంద్రుని తయారు చేశాడు, నక్షత్రాన్ని తయారు చేశాడు. పగలు వెలుగునివ్వటానికి సూర్యుని తయారు చేశాడు దేవుడు. మనకు ప్రతికూలంగా ఉండాలని, నువ్వు ఇలా ఉండాలని మార్గాన్ని సెట్ చేశాడు దేవుడు. పగలంతా పని చేయి, రాత్రిపూట పడుకో వెళ్ళి అంటే ఈ రోజున ఏం చేస్తున్నారు తెలుసా? రాత్రిపూట వెళ్తున్నారు పనులకి. రాత్రిపూట వెళ్తున్నారు. రాత్రిపూట ఆహారాన్ని సమకూర్చుకోవటానికి ఈ రోజున మనిషి ప్రయత్నిస్తూ ఉన్నాడు. పగలు నువ్వు ఆహారాన్ని సమకూర్చుకోవాలి, రాత్రిపూట ఆహారం సమకూర్చుకునే ఏమిటి తెలుసా? మృగాలు. బైబిల్ లేఖనాల కీర్తనలో ఉంటుంది, రాత్రిపూట ఆహారాన్ని సమకూర్చుకునేవి మృగములు వేటకెళ్తాయి. మృగాలు చూడండి, తోడేళ్ళు కానీ సింహాలు కానీ ఇవన్నీ కూడా కొన్ని కొన్ని క్రూర మృగాలు ఎప్పుడు వెళ్తాయి తెలుసా? రాత్రిపూట బయటకు వస్తాయి, తన ఆహారం కోసం బయటకు వస్తాయి. మరి నువ్వు అప్పుడు బయటికి వెళ్తే మరి వాటి సంగతి ఏంటి? మరి అవి రావాలి కదా బయటికి, వాటి ఆహారాన్ని సమకూర్చుకోవాలి కదా. విరోధం అయిపోయింది. కాల్ సెంటర్స్ అని ఉన్నాయి ఈ రోజున. వాళ్ళందరూ ఎప్పుడు పనిచేస్తారు? రాత్రిపూట పనిచేస్తారు కాల్ సెంటర్స్లో. నైట్ డ్యూటీలు అంటున్నారు, నైట్ అంతా పనిచేస్తాడు.
ఒకప్పుడు లేవు, ఒకప్పుడు లేవు. అంటే దేవుని యొక్క క్రమం అది. నువ్వు రాత్రి పడుకోవాలి, రాత్రి రెస్ట్ తీసుకోవాలి. కారణం ఏంటి తెలుసా? మన బాడీని కూడా ఆ విధంగానే దేవుడు ఏర్పాటు చేశాడండి. పగలంతా పనిచేసిన తర్వాత రాత్రిపూట భోజనం చేసి పడుకున్న తర్వాత మీకు 9 గంటలు 10 గంటల నుంచి బాడీలో మనకు కావలసినటువంటి అరుగుదలే కానీ ఇక ఈ పనిచేసే తీరు ఉన్నాయి. కొన్ని అవయవాలు పనిచేస్తాయి. దేవుడు ఆ సృష్టి క్రమాన్ని పెట్టాడు. అప్పుడు నువ్వు రెస్ట్లో ఉండాలి, నువ్వు పడుకోవాలి. పడుకున్నప్పుడే ఆ అవయవాలు దానిపైన చేసుకుంటా ఉంటాయి. అప్పుడు మంచి ఆరోగ్యం, మంచి ఆయుష్ ఉంటుంది మనకి. మనం ఏం చేస్తున్నాము? రాత్రి అంతా తిరుగుతూనే ఉంటాం. కొంతమంది చూడండి, రాత్రి డ్యూటీలు చేస్తూ ఉంటారు, ఆటోలు నడుపుతూ ఉంటారు, వాహనాలు నడుపుతూ ఉంటారు. నిద్ర ఉండదు. నిద్ర రావా, నిద్ర ఉండాలి. నిద్రపోమని దేవుడు నిద్రనిచ్చాడు. మీరు చూడండి, నిద్ర ఎందుకు వస్తుంది? చూడండి, టయానికల్లా మీకు నిద్ర ఎందుకు వస్తుందండి? రాత్రి పలానా 8, 9 అవంగానే ఆవలింతలు వచ్చేస్తూ ఉంటాయి, నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకు తెలుసా? అది దేవుడు పెట్టాడు, అది క్రమం. ఆ టైంలో నువ్వు వెళ్ళి పడుకోవాలి. అందుకని ఆ టైం కన్నా నిద్ర వచ్చేస్తుంది నీకు. పగలంతా పనిచేయి, రాత్రి పడుకో అని ఆ పడుకోవటం అనేది ఆవలింతల్లో ఆ నిద్ర అనేది దేవుడు కలగజేశాడు. ఇది మార్గం, దేవుడు వేసినటువంటి మార్గం. మనిషి ఆ మార్గాన్ని పక్కన పెట్టేసి తన మార్గంలో నడవటం ప్రారంభించాడు. ఇష్టానుసారముగా బ్రతకటం. చెప్పా, స్త్రీ పురుషులు చేసుకోవాలనుకుంటే పురుషులు పురుషులు, స్త్రీ స్త్రీలు అంటే మార్గాన్ని తప్పి తిరిగారు. దేవుడు వేసినటువంటి ఏదైతే చెప్పాడో అది చేయకుండా ఏదైతే చేయొద్దన్నాడో అది చేయటం ప్రారంభించి దేవుడు వేసినటువంటి మార్గాన్ని చెరిపేసుకొని సృష్టికి వ్యతిరేకంగా నడవటం, దేవునికి వ్యతిరేకంగా బ్రతకటం ప్రారంభించినప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? దేవుడు నాశనం చేయాలనుకున్నాడు, నాశనం చేయాలనుకున్నాడు. నోవాహు దినాల్లో ఇలాగే ఉంది. నోవాహు దినాల్లో ఇంకా మీరు క్లియర్గా చెప్పాలంటే ఒక మాట చెప్పి నేను ముగిచ్చేస్తాను. లూకా సువార్త 17 అధ్యాయం 24 వచనం చూడండి. ఆ దినాల్లో ఆ విధంగా ఉంది. ఇప్పుడు నేను చెప్పిన విధంగానే ఉంది. ఈ దినాల్లో కూడా ఉందా లేదా? ఈ దినాల్లో కూడా ఉందా లేదా? ఉంది. ఈ దినాల్లో కూడా ఇష్టానుసారంగా బ్రతుకుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి నచ్చినట్టుగా బ్రతుకుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది చూడండి, విపరీతంగా బూతులు మాట్లాడుతూ ఉంటారు. వాటిని మనం వినలేం, చెవులు మూసుకుని వెళ్ళిపోవటమే. విపరీతంగా ఈజీగా మాట్లాడేస్తారు ఆ బూతులు. అబ్బో, అవి వినటానికి కూడా పరమ అసహ్యంగా ఉంటాయి. అలాంటి మాటలను వాళ్ళు పక్కంటోళ్ళు అంటే వింటున్నారా లేదనేది కూడా వాళ్ళు ఆలకించరు. నోటికి ఏది వస్తుంది మాట్లాడేస్తూ ఉంటారు, బూతులాడతాం. ఇది క్రమం తప్పటమే, దేవుని మార్గాన్ని వ్యతిరేకంగా ఉండటమే. నీ నోటిని నువ్వు కంట్రోల్ ఉంచుకోవాలన్నాడు దేవుడు. బూతులు ఆడకూడదు అన్నాడు దేవుడు. పరిశుద్ధులకి ఇది తగదు అన్నాడు దేవుడు.
పరిశుద్ధులకి బూతులు అనేది పెదవుల నుంచి రాకూడదు అన్నాడు దేవుడు. కానీ ఏం చేస్తున్నారు? బూతులు మాట్లాడుతూ ఉన్నారు. ఇది దేవుని మార్గమా? కాదు. అంటే తప్పి తిరుగుతూ ఉన్నాడు. ఇవన్నీ కూడా దేవుడు వేసినటువంటి మార్గాన్ని తప్పి తిరుగుతూ ఉన్నప్పుడు అప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? ఒక ఉగ్రతను తీసుకొచ్చాడు. ఆ ఉగ్రతలో నోవాహు దినములో ఉన్నటువంటి వారందరిని కూడా తుడిచిపెట్టేసేసాడండి. అందరిని తుడిచిపెట్టాడు. అంటే ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, 1600 సంవత్సరములు ఉన్నటువంటి పాపం ఏదైతే ఉందో, దేవుడు సృష్టించినటువంటి క్రమం ఏదైతే ఉందో ఆ క్రమమును మానవుడు పాడు చేసి అపవిత్రపరిచి దేవుడికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆ సృష్టి మొత్తాన్ని ఏదైతే సృష్టించాడో ఆ సృష్టి యావత్తుని కూడా నోవాహు దినాలు ఏం చేశాడంటే నేల ద్వారా, నీటి ద్వారా, జలముల ద్వారా దాన్ని నాశనం చేశాడు. అంటే మొత్తాన్ని